ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
దీనికి
ఓం నమః శివాయ.
దర్శనం యాభై శాతమే ఫలితాన్ని
ఓం నమః శివాయ.
ఆ రోజుకి
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈరోజు వెంకటగిరి పట్టణంలో శ్రీ స్వామి వివేకానంద సేవా ట్రస్ట్ వారి పిలుపు మేరకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ మరియు పట్టణ పట్టణానికి దైవ కార్యక్రమాలకి పెట్టింది పేరు వెంకటగిరి. దేవస్థానాలకి కానీ అలాగే ఆధ్యాత్మిక కళారంగాలకు పుట్టినిల్లు అయిన వెంకటగిరిలో వెంకటగిరి జన్మించడమే కాకుండా మేము పుట్టినటువంటి ప్రాంతానికి మా వంతు సహాయ సహకారం, అలాగే ఆధ్యాత్మిక పట్టణంగా కూడా విరాజిల్లుతున్నటువంటి వెంకటగిరిలో భవన కార్మికుల సంఘం నాయకులుగా వెంకటగిరి అన్నింటికీ మించి ముద్దుబిడ్డగా ఉన్నటువంటి మన వెంకటరాయలు వారు పట్టణంలో ఒక అయ్యప్ప స్వామి దేవస్థానాన్ని నిర్మించి దాన్ని ప్రభుత్వానికే ఇది నాది కాదు, భగవంతుడు నా చేత జరిపించి తిరిగి ప్రజలకి అంకితం చేయాలి అనేటటువంటి సదుద్దేశంతో ప్రభుత్వం వారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి ఆ దేవస్థానాన్ని అందజేయాలి అనేటటువంటి సత్సంకల్పంతో ఇది కేవలం స్వామివారు, అయ్యప్ప స్వామివారు తన చేత చేయిస్తున్నటువంటి కార్యక్రమంగా భావించి చేస్తున్నటువంటి ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకంగా మా మనస్ఫూర్తి సహాయ సహకారాలు, పెద్దలు కాబట్టి వారికి ఎందు మేము పిల్లలమైనా మా పూర్తి ఆదరణ ఆప్యాయత ఉంటుందని తెలియచేస్తూ, అలాగే పట్టణంలో మరో బాబా సాయిబాబా గురువులు, సిద్ధ గురువుగా పిలువబడుతున్నటువంటి, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపట్టినటువంటి మా బాబు గారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నిజంగా ప్రతి ఒక్కరి మనసుల్లో వారు చేసేటటువంటి కార్యక్రమాల్లో సఫలీకృతులై వారి పురోగతి చెందాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నటువంటి ప్రముఖ న్యాయవాది, ప్రజలకే సేవ నా సేవ అంకితం అని మనస్ఫూర్తిగా నమ్మి ఆచరిస్తున్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీ ప్రకృతి కుమార్ గారికి మా ప్రత్యేకమైనటువంటి నమస్సుమాంజలు అర్పించుకుంటూ ఉన్నా. ఈరోజు వారు స్థాపించినటువంటి సేవా కార్యక్రమాలు విస్తరించేదాని కొరకు వారికి ఎంతగానో చేయూతనిస్తున్నటువంటి ఆ సంస్థ సభ్యులు అయినటువంటి అడ్వకేట్ శివ గారికి, ఫణి గారికి, గోపి గారికి మరియు చరణ్ గారికి మా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా నిరుడు సంవత్సరం ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళారో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళారో, అన్నింటికీ మించి తన పేరుని సార్థకం చేసేదాని కొరకు, సార్థకం చేసుకునే దానికోసంగా ప్రకృతి ప్రకృతి వైపరీత్యాలని ఏ విధంగా అయితే ఎదుర్కొన్నాడో అదే అదే విధంగా ప్రకృతిని ప్రేమించాడో, చెట్లు నాటాడో, ప్రకృతిని ఆస్వాదిస్తూనే ప్రకృతిని కాపాడుతున్నాడో, అదేవిధంగా ఈ వచ్చే సంవత్సరం కూడా తన సేవల్ని మరింతగా విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ దేవదేవుడైనటువంటి రామలింగేశ్వర స్వామి, పర్వతవర్ధిని అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాల వీక్షణాలతో తన సేవా కార్యక్రమాలని మరింతగా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, నన్ను ప్రత్యేకంగా ఈరోజు ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు నిజంగా వెంకటగిరి చరిత్రలోనే ఒక శుభ సూచకమైనటువంటి రోజు. భవిష్యత్తు తరాలకు, భావి తరాలకు, అతి ముఖ్యంగా యువతీ యువకులకు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి రోజు. ఎందుచేతనంటే మా యొక్క వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యాన్ని స్థాపించి ఇప్పటికీ నాలుగున్నర సంవత్సరం అవుతుంది. కరోనా మహమ్మారి విలయతాండవం చేస్తున్నటువంటి విపత్కర పరిస్థితుల్లో ఈ యొక్క స్వామి వివేకానంద యువ సైన్యాన్ని పేదల, దీనుల, అభాగ్యుల, నిర్భాగ్యుల యొక్క కష్టాలను తీర్చాలి అనే ఒక సంకల్ప సిద్ధితో, ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షంతో, కాలభైరవ స్వామి యొక్క దీవెనలతో, కాళికా తల్లి యొక్క ఆశీర్వాద బలంతో ఈ యొక్క స్వామి వివేకానంద యువ సైన్యాన్ని వెంకటగిరిలో స్థాపించడం జరిగింది. అయితే ఈ సంవత్సరం అంటే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు పరిసమాప్తి అవుతున్నటువంటి తరుణంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాబోతున్నారు, అంటే నూతన సంవత్సరానికి మనం ఆహ్వానం పలుకుతున్న తరుణంలో మా యొక్క వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం వారు ప్రచురించినటువంటి స్వామి వివేకానంద వారి యొక్క ప్రతిరూ ప్రతిరూప ఫొటోస్తో ఉన్నటువంటి నూతన సంవత్సర క్యాలెండర్ను మన వెంకటగిరికి ఈరోజు మన ఆనం చెంచు సుబ్బారెడ్డి గారు, అంటే ఈ సారు చాలా గొప్ప వ్యక్తి. అది ముఖ్యంగా నేను చెప్పడం యువతకు ఏమనగా, ఇటువంటి వ్యక్తులను కనుక చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఆదర్శంగా కనుక తీసుకున్నట్లయితే కేవలము డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలో కాదు, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, ఎలా బ్రతుకుతూ ఎలా జీవించకూడదు అన్నయ్య నర్మ గర్భపూరితమైనటువంటి దైవాంశ సంభూతమైనటువంటి సత్యాన్ని మనము తెలుసుకోగలము. కాబట్టి యువతకు చెప్పడం ఏమనగా ఇలాంటి రియల్ లెజెండరీ పర్సనాలిటీని మనము ఇన్స్పిరేషనల్ గా తీసుకోవాలి. కాబట్టి అంతేకాకుండా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి విశిష్ట గౌరవ అతిథిగా మా యొక్క పిలుపు మేరకు సారవిచ్చేసి రామలింగేశ్వర స్వామి యొక్క దేవస్థానం నందు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరణ చేసి వెంకటగిరిలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులకు, స్వామి వివేకానంద యువసేన సభ్యులకు పంపిణీ చేయడం అనేది నిజంగా మన అందరి అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే సార్ చెప్పినట్లు రామ సుబ్బ సుబ్బరాయలు పెద్ద ఆయన చిట్టామూరు సుబ్బరాయలు గారి యొక్క కోరిక, సంకల్పం కూడా నా వంతు సహాయ సహకారాలు నేను కోఆపరేట్ చేస్తానని, న్యాయాన్ని, ధర్మాన్ని, చట్టాన్ని పరిరక్షిస్తానని కూడా సభాముఖంగా స్వామి స్వామి వివేకానంద యువసేన సభ్యుల ఆధ్వర్యంలో చెప్తున్నాను. ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో ఉన్న విశిష్టత ఏమిటంటే ఇక్కడ స్వామి వివేకానంద యువ సైన్యం, అలాగే క్యాలెండర్లో కూడా వివేకానందులు ఉన్నారు. సారు సారు గారు అంటే ఆనం చెంచు సుబ్బారెడ్డి గారి యొక్క తండ్రి is a real legendary person. Entire state లోనే ఆనం వివేకానంద రెడ్డి గారు అంటే తెలియని వ్యక్తి ఉండరు. మేము కాలేజీ చదివే రోజుల్లో సార్ వాళ్ళ ఫాదరు వివేకానంద రెడ్డి గారు ఒక డైనమిక్ రోల్ పర్సన్. కాబట్టి అటువంటి పేరు కలిగినటువంటి, అంటే who is now who is no more now, అటువంటి వివేకానంద రెడ్డి గారి యొక్క పేరుతో ఉన్నటువంటి ఈ యొక్క వివేకానంద యువ సైన్యాన్ని స్థాపించడము, ఈ యొక్క వివేకానంద వారి యొక్క క్యాలెండర్ కూడా ఆవిష్కరించడం నిజంగా మా అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం sir. It is not a praising, it is only fact. Thank you very much sir.